హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చిన్న కప్పు సేమియా మరియు బెల్లంతో ఒక రుచికరమైన కమ్మనైన స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ స్వీట్ను దేవుడికి ప్రసాదంగా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చాలా త్వరగా ఈ స్వీట్ను తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సేమియాతో స్వీట్ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా కమ్మటి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత చిన్న కప్పు దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కదుపుకుంటూ 2-3 నిమిషాలు ఈ జీడిపప్పును వేగించుకోవాలి. జీడిపప్పు ఇలా వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల దాకా కిస్మిస్ కూడా వేసుకుని వాటిని కూడా మరో 2 నిమిషాల పాటు వేగించుకుని ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో చిన్న కప్పు దాకా సేమియా వేసుకుని ఈ సేమియాను కూడా 2-3 నిమిషాల పాటు వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా 2-3 నిమిషాల పాటు కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే సేమియా కూడా చక్కగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సేమియాకు 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఈ సేమియాను ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5-6 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ సేమియాను ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇందులో కప్పు దాకా బెల్లం పొడి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో సేమియా తీసుకుంటున్నామో అదే కప్పుతో బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా బాగా కలిసేటట్టు ఇలా కదుపుకుంటూ మరో 2-3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా బెల్లం పొడి అంతా కూడా చక్కగా కరిగి ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ముందుగా నెయ్యిలో వేగించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే సేమియా బెల్లంతో స్వీట్ తయారవుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకునే సేమియా బెల్లంతో స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.